చెప్పు ఇప్పుడు ఏమో నీ సమస్య.
నలభై లక్షలు అప్పు చేసి మరీ కొంప కట్టినా.
మాకెందుకు తెలియదన్నా? ఇంటికి చేరినప్పుడు చికెను మటను మందు గిందు సిందు బెమ్మానం తాగి పడిపోయినాం కదా వద్దు మేము.
A few moments later.
నా సమస్యకు పరిష్కారం చెప్పేది హరిగాడు ఒక్కడే. ఈయనకి ఫోన్ చేసి అర్ధగంట అయింది, ఈ నా కొడుకు ఇంకా రాలే.
ఏమైందిరా?
ఈడు ఎప్పుడు లేటబ్బా.
Back back side there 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 see see see.
రే రే హరే రారా స్వామి అని చెప్పా. ఈడు మా పాతింటికి అడిగి వింటాడా, నేను కనబడలేదని ఎదుగులాడి చస్తాడు ఈడు.
కాదన్నా, నువ్వేం మనిషివే కాదన్నా.
ఏరా
నలభై లక్షలు పెట్టి కొంప కట్టినావంట, ఆ ఇంటికాడికి పోతే ఇంటికాడ లేవు. యాడ ఇంతకు నువ్వు?
అది ఖాళీ చేసి పది రోజులు అవుతుంది రా స్వామి.
ఏమైందిరా?
ఏనా
ఆ సమస్యకు పరిష్కారం తెలియకనే కదరా నీకు ఫోన్ చేసి రమ్మని చెప్పింది.
అరే రే రే రే,
నా నీ మగం చూస్తా సమస్య చాలా పెద్దది ఉన్నట్టుంది, ఆడ కూర్చొని పోయి మాట్లాడుకున్నానన్నా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఏం లే, రెండు మూడు రోజులు అవుతుంది తిరిగి తిరిగి కాళ్ళు నచ్చనాయి. నీ సమస్య పెద్దది ఉంటుంది నాకు తెలుసు, అందుకే ఇటుకి రమ్మన్నా. చెప్పు ఇప్పుడు ఏమో నీ సమస్య.
నలభై లక్షలు అప్పు చేసి మరీ కొంప కట్టినా.
మాకెందుకు తెలియదన్నా? ఇంటికి చేరినప్పుడు చికెను మటను మందు గిందు సిందు బెమ్మానం తాగి పడిపోయినాం కదా వద్దు మేము.
మరి ఇట్టన్నీ బాగా మత్తుకుంటారా, సమస్య నువ్వు కానీ అన్నీ చెప్తాంటావు.
సరే నా నీ సమస్య చెప్పున్నా.
ఏంలే, సైడ్ రూమ్లో, వంట రూమ్లో, హాల్లో మొత్తం ఇల్లంతా డెక్లా వర్క్ చేసిన.
అవు బ్రహ్మాండంగా ఉంది నా చూసినా.
ఓ ఇప్పుడు చెదులు బట్టి కొంప నాశనం అయిపోయింది.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇల్లంతా చెదులు పట్టినదా?
ఓ
మరి ఆ కొంపకి ఏమన్నా పరిష్కారం ఆలోచించున్నా?
ఏంటికిలే మన సంతాపొద్దు పది నాటుకోళ్ళు ఇచ్చిన ఇంట్లో చెదులు తింటానే.
ఈయన చూడు నాటుకోళ్ళు.
అంటే కాదంటే ఆ కోళ్ళు పెంచుకుని కోసుకుని దిగుతుంది నీకే.
అవునా?
ఓ చేతులు తిని పలిచినా కోసుకొని తినొచ్చు కదా.
కొంప ఎట్టనా నాశనం అయిపోయింది, నలభై లక్షలు.
వార నాయన దానికి పరిష్కారం చెప్తావనేరా నీకు ఫోన్ చేసింది.
ఇప్పుడు నీకు చెదల నివారణకు పరిష్కారం కావాలా?
ఆ
బి అయిపోయింది. నేను అందుకే పిలిచగా టిబి అసలు టిబి.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
నాకు వేరే వాళ్ళు మన చెప్పారు పట్టణంగా నీళ్ళంతా చెదులు తింటాందిరా అని చెప్పి. నువ్వు సమస్య అంటే నాకు అదే తెలిసింది అని చెప్పి అయిపోయింది పిలిచకొచ్చిన. రీసెంట్గా అయిపోయి పాత కొంప ఉన్నదా మొత్తం అన్ని చెదులు తింటున్నాయి.
చూసన్నా
వీడియో చూడు ఒకసారి.
ఏం చెప్పావురా?
ఇప్పుడు మొత్తం కబోర్డు, టీవీ పెట్టుకునే కబోర్డు, బయట వాకిళ్ళు మొత్తం తింటున్నాయి చూడంతా. దీనికి అయిపోయి మందు కొట్టించినాడు,
మొత్తం చుట్టూ మొత్తం అంతా నీట్గా చేస్తారు నా అసలు ఏముండదు, బ్రహ్మాండంగా ఉండదు మొత్తం.
అవునా?
బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఉం.
సో నువ్వు కూడా సేమ్ అదే మందు కొట్టి బ్రహ్మాండంగా ఉంటుంది.
అవురా సరే, ఆయన నెంబరు అడ్రస్ చెప్పురా స్వామి.
నీకు అడ్రస్ కావాలా?
అవు
పార్నపల్లె రోడ్డు అంకాలమ్మ గుడి ఎదురు ఉంది మన పులివెందులలోనే, మన కడప జిల్లాలోనే నెంబర్ వన్ ఈబీ. ఇంట్లో చెదులు కానీ, బొద్దింకలు కానీ, బల్లులు కానీ, దోమలు కానీ, ఈగలు ఏ అంటే కానీ, ఎలకలు కానీ ఈ మందు కొట్టించుకో. నీ కొత్తిల్లు అయినా సరే పాతిల్లు అయినా సరే బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
సరే కానీ ఫోన్ చేయరా పిల్లోనికి,
నువ్వు తీసుకొని పో, అడ్రస్కి పోయి పిలిచకచ్చుకోపో పో.
నన్నే పొమ్మంటావా?
నా ఇంకా బ్రహ్మాండం వర్క్ చేస్తాను, మీరు చెప్పినా కదా వచ్చి.
సరే పోయిస్తా కానీ సరే ఆదివారం రాండి ఇంటికాడికి.
ఓకేనా?
ఏ
ఆ కోళ్ళు ఊరికి వేస్ట్ కానీ కోసి మీకు డిన్నర్ అన్న పెడతా.
పండగ.
మామూలు లేరా అది.
పాప
ఓకేనా?
కొత్తిల్లైనా పాతిల్లైనా మన చెదల నివారణకై మన పిల్లడు మంచి మందు అయితే మన ముందుకు తీసుకొచ్చాడు. ఈ కాలంలో చాలా ఇల్లు గమనిస్తున్నాం, లక్షల లక్షలు పెట్టి ప్లైవుడ్ చేపించుకున్న తర్వాత రెండు మూడు సంవత్సరాలకి చెదలు తినేస్తున్నాయి. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అట్లా బాధపడకుండా కొత్త ఇల్లు కట్టే వాళ్ళు అయితే గుణాల దగ్గర నుంచి ఇల్లు అయిపోయేంత వరకు పైప్ లైన్ ఫిట్టింగ్ చేస్తాడు. రెండు సంవత్సరాలకు ఒకసారి మందు స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి చెదలు పట్టదు. ఒకవేళ చెదలు పట్టినదనుకో ఇతనే దగ్గరుండి మొత్తం అంతా తీసేసి మళ్ళీ చెదలు పట్టకుండా బ్రహ్మాండంగా తయారు చేస్తాడు. దాంట్లో గ్యారంటీ వారంటీ ఏమైనా ఉందా?
ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ కూడా ఉంది.
అంటే కొత్త దానికైతే ఫైవ్ ఇయర్స్ గ్యారంటీనా?
లేవు, కొత్తదానికి లైఫ్ లాంగ్ గ్యారంటీ అది.
సో కొత్త దానికైతే లైఫ్ లాంగ్ గ్యారంటీ అంట. ఆల్రెడీ చెదులు పట్టిన దానికైతే ఈ పిల్లడు రెడీ చేసిస్తాడు, ఐదు సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చాడు. ఐదు సంవత్సరాల్లో మళ్ళీ చెదులు పట్టిందంటే ఫ్రీగా చేస్తాడు. ఓకేనా? నువ్వు ఏదో చెప్పాలనుకుంటున్నావు, నాకు కలుగుతాను, చెప్పిందో అడ్రస్ చెప్పున్నా.
అడ్రస్ ఇతని ఆఫీసు పానపల్లి రోడ్లోని అంకాలమ్మ గుడి ఎదురుగా డేనెడ్డి కాంప్లెక్స్ లో రూమ్ నెంబర్ మూడులో ఉంటాడు ఇతను.
ఓకే,
ఇతని నెంబర్ పెట్టాము, ఈయనకు ఫోన్ చేయండి. రాయలసీమ జిల్లాలో ఎక్కడికైనా వచ్చి చేస్తాడు.
ఎవరి ఇళ్ళల్లో అయితే చెదులు పట్టిందో, ఎవరైతే కొత్తగా ఇల్లు కడుతున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో షేర్ చేయండి. కాదు కోళ్ళు ఇడ్చుకుంటా అట్ట మనల్ని
నేనంటే తిక్కరా కొడుకునే కోళ్ళు ఇడుచుకున్నారా?
కోసుకుని తిన్నీకే.
అయినా మీరు ఆదివారం వచ్చి అవి కూడా తింటారు కదా.
కాదన్నా, నువ్వు ఏందో అవి బల్చాయని చెప్పి కోళ్ళు ఇచ్చే లక్షల లక్షలు పెట్టుబడి పెట్టిన ఆ ప్లేవుడ్ పరిస్థితి ఏందన్నా?
ఆ నష్టం ఎట్లా వచ్చింది కదా, ఈ కోళ్ళ రూపంలోనే తెలుసుకుందామని అట్లా కోళ్ళు పెంచుకుంది అంతే ఏంలే.
ఈ మంచి కూతురు ఇంటే అట్టే ఉంటది. ఆల్రెడీ ఈ పిల్లోడు వర్క్ చేసిన వీడియోలు కూడా కొన్ని ప్లే చేస్తా చూడండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఒక మన వాళ్ళందరికీ అందుబాటులో ఉండవు. మన రాయలసీమ జిల్లాలో మన వాళ్ళందరూ అందరూ వీడియోలు చూస్తుంటారు.
ఓకే
ఎవరైనా ఫోన్ చేసినా కూడా పోయి చేయి, ఓకేనా?
ఓకే.
ఒకవేళ మన వీడియో చూపిండి, ఇతను మనకు డిస్కౌంట్ కూడా ఇచ్చాడు. Okay, thank you, bye bye.
Subscribe.